Welcome to Icon India. ఈరోజు మనం సెంట్రల్ స్కీమ్స్కి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి స్కీమ్ గురించి, మిషన్ గురించి తెలుసుకుందాం. అదే ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్. ఈ మిషన్ గురించి తెలుసుకునే ముందు మీరు ICON INDIA ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ప్రిపేర్ అవుతున్న ఉద్యోగాలకి సంబంధించి ఆన్లైన్ క్లాసెస్, ఎగ్జామ్స్ కోసం ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అతి తక్కువతో మీరు మీకు సంబంధించిన కోర్సెస్కి రిజిస్టర్ అవ్వచ్చు. సో సెంట్రల్ స్కీమ్స్కి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి మిషన్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈ మిషన్ మనం ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని అంటున్నాం. Digital mission. So ఈ ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ ఏదైతే ఉందో ఈ మిషన్కి సంబంధించి ఇది మనకి ముఖ్యమైనటువంటి మిషన్గా గుర్తించాల్సి ఉంటుంది. భారతదేశానికి సంబంధించినటువంటి స్కీమ్స్, ఈ స్కీమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అడిగినప్పుడు ఈ డిజిటల్ మిషన్ గురించి ఎగ్జామ్లో క్వశ్చన్గా ప్రీవియస్గా అడగడం జరిగింది, ఫ్యూచర్లో కూడా అడగడానికి అవకాశం ఉంది. సో ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అనేది ఎప్పుడు ప్రారంభించడం జరిగింది అని చెప్పేసి బేసిక్గా ఒక క్వశ్చన్ అడుగుతారండి. ఇలా క్వశ్చన్ అడిగితే మనం చెప్పాల్సినటువంటి ఆన్సర్ 2020 ఆగస్టు 15న. ఎప్పుడు అని అంటున్నాం, 2020వ సంవత్సరం ఆగస్టు 15న ఈ ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అనేది ప్రారంభించడం జరిగిందండి. సో మరి ఈ ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అని అంటే, భారతదేశంలో ఏవైతే ఆరోగ్య సేవలు ఉన్నాయో వీటిని మనకున్నటువంటి టెక్నాలజీ లేదా ఇంటర్నెట్, అలాగే ఎక్కడైతే ఇంటర్నెట్ సేవలు అందుబాటులో లేనటువంటి ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో వీటినన్నింటినీ బ్యాలెన్స్ చేసుకొని ఆరోగ్య సేవలను ఎక్కడ అని అంటున్నాం, ఆరోగ్య సేవలను డిజిటల్ రూపంలో అందించాలి. సేవలు డిజిటల్ విధానంలో అందించేందుకు ఈ స్కీమ్ అనేది ప్రారంభించడం జరిగింది. మరి ఆరోగ్య సేవలు అనేవి డిజిటల్ విధానంలో అందించాలి అని అంటున్నాం. డిజిటల్ విధానంలో అందించాలి అని అంటే భారతదేశానికి సంబంధించినటువంటి ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన అంశాలు ఫస్ట్ డిజిటల్ విధానంలో పొందుపరచాలి. సో ఇలా డిజిటల్ విధానంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాలను తయారు చేసి పొందుపరిచేందుకోసం ఈ మిషన్లో భాగంగా ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్ని క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. ఏం క్రియేట్ చేస్తూ ఉన్నారు అని అంటున్నాం, ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్ని క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్ని బేస్ చేసుకొని ప్రజలకి సంబంధించినటువంటి ఆరోగ్య అంశాలను ఈ ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్లో పొందుపరుస్తారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం క్లియర్గా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మరి ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్కి సంబంధించి లేటెస్ట్ డేటా ప్రకారం 2024కి సంబంధించినటువంటి డేటా ప్రకారం ఎన్ని ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్ అనేవి క్రియేట్ చేయబడ్డాయి అనేటువంటి అంశాన్ని మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్గా అడుగుతారు. అలా అడిగితే 2024 ఫిబ్రవరి 29 నాటికి ఉన్నటువంటి డేటా ప్రకారం భారతదేశంలో హెల్త్ అకౌంట్స్ అనేవి, ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్ అనేవి 56.67 కోట్ల, ఎంత అని అంటున్నాం, 56.67 కోట్ల ఈ ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్ అనేవి క్రియేట్ చేయబడినాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఈ డేటా ఎప్పటికి సంబంధించింది అని అంటే 29th ఫిబ్రవరికి సంబంధించినటువంటి డేటాగా గుర్తుంచుకోవాలి. ఏ ఇయర్ అని అంటున్నాం, 2024కి సంబంధించినటువంటి ఇయర్ వరకు ఫిబ్రవరి 29 వరకు ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్ అనేవి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్లో భాగంగా దేశవ్యాప్తంగా 56.67 కోట్ల అకౌంట్స్, ప్రజలకి సంబంధించినటువంటి హెల్త్ అకౌంట్స్ అనేవి క్రియేట్ చేయబడ్డాయి. ప్రజలకి సంబంధించిన హెల్త్ అకౌంట్స్ డేటాను అడిగితే మనం ఆన్సర్గా ఇక్కడ ఉన్నటువంటి 56.67 కోట్ల అకౌంట్స్, హెల్త్ అకౌంట్స్ అనేవి క్రియేట్ చేయబడ్డాయి అనేటువంటి అంశాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్లో భాగంగా హెల్త్ అకౌంట్స్ అనేవి క్రియేట్ చేయబడతా ఉన్నాయి అని అంటున్నాం. ఈ మిషన్ని ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు నిర్వహించాలి అని చెప్పేసి ప్రభుత్వం భావించింది, ఈ మిషన్ ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు కొనసాగుతుంది అని చెప్పేసి కూడా మనల్ని క్వశ్చన్ అడిగితే మనం చెప్పాల్సినది 2021-22 సంవత్సరం నుంచి 2025-26 సంవత్సరం వరకు ఈ మిషన్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎప్పటి నుంచి అని అంటున్నాం, 2021-22 సంవత్సరం నుంచి 2025-26 ఆర్థిక సంవత్సరాల వరకు, ఫినాన్షియల్ ఇయర్స్ వరకు కూడా ఈ మిషన్ అనేది రన్ అవుతుంది, రన్ చేయడం జరుగుతూ ఉంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. మరి ఈ 5 ఏళ్ల కాలానికి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కోసం మొత్తం ఎంత ఖర్చు చేస్తూ ఉంది ప్రభుత్వం, ఎంత నిధులను కేటాయించింది అనేటువంటి అంశంలో కూడా మనకు క్లారిటీ ఉండాలి. అలాంటి క్వశ్చన్ వస్తే 1600 కోట్ల రూపాయలను మనకు ఆయుష్మాన్ భారత్ ఎక్స్క్లూజివ్గా డిజిటల్ మిషన్ కోసం భారత ప్రభుత్వం కేటాయించింది అనేటువంటి అంశాలను మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇందులో ప్రధానంగా రెండు అంశాలు మాట్లాడుతున్నాం. ఒకటి, ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్ అనేవి డిజిటల్ మిషన్లో భాగంగా క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. ఫిబ్రవరి 29, 2024 డేటాని ఇక్కడ మనం షేర్ చేసుకోవడం జరిగింది, చెప్పుకోవడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, 56.67 కోట్లు అనేది. ఇక నెక్స్ట్ మిషన్ ఎంత కాలానికి రన్ అవుతుంది అని అంటే 5 సంవత్సరాల కాలానికి అని అంటున్నాం. 2021-22 నుంచి 2025-26 మధ్యకాలంలో 5 సంవత్సరాల కోసం 1600 కోట్లతో ఈ మిషన్ అనేది రన్ అవుతూ ఉంది. దీనికి కేటాయించిన నిధులుగా ఈ అంశాన్ని మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ మరి ఇక్కడ క్రియేట్ చేయబడినటువంటి ఏవైతే HealthAccounts ఉన్నాయో ఈ HealthAccounts అనేవి ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ రికార్డ్స్కి లింక్ చేయడం జరిగింది. ఇందులో ఎన్ని హెల్త్ రికార్డ్స్కి లింక్ చేయడం జరిగింది అని అడుగుతారు. దేనికోసం అని అంటున్నాం, హెల్త్కి సంబంధించినటువంటి రికార్డ్స్కి లింక్ చేస్తూ ఉన్నారు. ఇలా ఎన్నింటినీ లింక్ చేయడం జరిగింది? మొత్తం 56.67 కోట్ల అకౌంట్స్లో హెల్త్ రికార్డ్స్కి లింక్ చేసినటువంటి ఆయుష్మాన్ భారత్ HealthAccounts ఎన్ని అని అంటారు. సో మనం 29కి సంబంధించి 29 ఫిబ్రవరి 2024 డేటాను తీసుకుంటున్నాం కాబట్టి ఈ డేటా ప్రకారం ఎన్ని అకౌంట్స్ లింక్ చేయబడ్డాయి అని అంటే 34.89 కోట్ల. ఎంత అని అంటున్నాం, 34.89 కోట్ల అకౌంట్స్ అనేవి ఇగో హెల్త్ రికార్డ్స్కి లింక్ చేయబడ్డాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ అకౌంట్స్ క్రియేట్ అయ్యాయి, ఇవి హెల్త్ రికార్డ్స్కి లింక్ చేయబడ్డాయి అని అంటున్నాం. ఈ రెండింటి పట్ల మనకు అవగాహన ఉండాలి. స్టేట్మెంట్ లెవెల్లో క్వశ్చన్స్ అడిగినప్పుడు చాలా క్లియర్గా ఎక్స్క్లూజివ్గా అడగడం జరుగుతూ ఉంది. ఇలా స్టేట్మెంట్ లెవెల్లో అడిగినప్పుడు మనకి ఈ డేటా పైన అవగాహన ఉంటే ఈజీగా సులువుగా మనం ఆన్సర్ అనేది కరెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ డిజిటల్ విధానంలో ప్రజలకి సంబంధించినటువంటి హెల్త్ అకౌంట్స్ని, ప్రొఫైల్స్ని చెక్ చేస్తారు కాబట్టి ఇక్కడ డిజిటల్ విధానంలో వైద్య సేవలు అందించేందుకు కూడా ఈ రికార్డ్స్ అనేవి క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇందులో వైద్యులకి సంబంధించి అంటే డాక్టర్ ప్రొఫెషనల్స్ ఎంతమంది రిజిస్టర్ అయ్యారు అనేటువంటి అంశాన్ని కూడా క్వశ్చన్గా అడగడానికి అవకాశం ఉంటుంది. ఈ మిషన్లో భాగంగా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్లో భాగంగా ఎవరైతే డాక్టర్స్ ఉంటారో వారిని కూడా ఇందులో రిజిస్టర్ చేసుకోమని చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం మాట్లాడిన HealthAccounts ప్రజలకి సంబంధించినవి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా డాక్టర్స్ ఎంతమంది రిజిస్టర్ అయ్యారు అని చెప్పేసి అడుగుతారు. ఫిబ్రవరి 2024 వరకు ఉన్నటువంటి డేటా ప్రకారం మనం చెప్పాల్సినది డాక్టర్స్ ఎంతమంది రిజిస్టర్ అయ్యారు అని అంటే 2.84 lakhs. ఎంత అని అంటున్నాం, ఇగో డాక్టర్స్ రికార్డ్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. డాక్టర్స్ ఇందులో 2.84 lakhs డాక్టర్స్ ఇక్కడ రిజిస్టర్ అవ్వడం జరిగింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఇలా రిజిస్టర్ అయ్యారు అనేటువంటి అంశం మనకి ఇంపార్టెంట్. సో ఇప్పుడు HealthAccounts గురించి కాకుండా డైరెక్ట్ డాక్టర్స్ గురించి కూడా అడగడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్లో డాక్టర్ ప్రొఫెషనల్స్ ఎంతమంది రిజిస్టర్ అవ్వడం జరిగింది 2024 ఫిబ్రవరి వరకు ఉన్నటువంటి డేటా ప్రకారము అని అంటే 2.84 లక్షల మంది డాక్టర్లు ఇందులో రిజిస్టర్ అవ్వడం జరిగింది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇలా భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా వైద్య సేవలను అందించేందుకు, వైద్య సేవలకి సంబంధించినటువంటి దానిలో హెల్త్ ప్రొఫైల్స్ని క్రియేట్ చేయడం కోసం, ప్రజలకి సంబంధించిన హెల్త్ ప్రొఫైల్స్ అన్నీ కూడా ఒక క్లిక్తో వచ్చేందుకోసం తీసుకొచ్చిన పథకమే ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్. ఈ మిషన్లో HealthAccounts అనేవి క్రియేట్ చేయబడుతూ ఉన్నాయి, డాక్టర్స్ రిజిస్టర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇవి ప్రధాన అంశాలు. 5 ఏళ్ల కాలానికి ఈ పథకం వచ్చింది. ఈ పథకానికి సంబంధించి ఇది ముఖ్యమైనటువంటి అంశాలుగా గుర్తుంచుకోవాలి. మిమ్మల్ని ఎక్కడైనా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ గురించి అడిగితే ఇవన్నీ మీరు ఆన్సర్గా చెప్పాల్సి ఉంటుంది. 2020 ఆగస్టు 15న ఇది ప్రారంభమైంది అనేటువంటి అంశం కూడా మనం ఇక్కడ క్లియర్గా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇలా ఇగో ఈ అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అప్డేట్ చేసుకోండి. ఇక ప్రస్తుతం హెల్త్ మినిస్టర్గా సెంట్రల్లో ఎవరున్నారు అని అంటే హెల్త్ మినిస్టర్గా సెంట్రల్లో మనకి జేపీ నడ్డా గారు ఉన్నారండి. ఎవరు అని అంటే హెల్త్ మినిస్టర్ ఎవరు అని చెప్పేసి ఎక్కడైనా క్వశ్చన్ వచ్చింది అనుకోండి, మీరు చెప్పాల్సినది సెంట్రల్ హెల్త్ మినిస్టర్ వచ్చి జేపీ నడ్డా అని అంటున్నాం. ఎవరు అని అంటున్నాం? జేపీ నడ్డా గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇలా జేపీ నడ్డా గారు ప్రస్తుతం కేంద్రంలో ఆరోగ్య శాఖ మంత్రి. ఈయనకంటే ముందు ప్రీవియస్గా ఆరోగ్య మంత్రిగా ఎవరున్నారు కేంద్రంలో అని అంటే మన్సుఖ్ మాండవీయ గారు ఉన్నారు. ఆయన కంటే ముందు ఆరోగ్య మంత్రిగా ఎవరున్నారు అని అంటే డాక్టర్ హర్షవర్ధన్ గారు ఉన్నారు. సో ఇలా ప్రస్తుతం ఉన్నటువంటి జేపీ నడ్డా గారు కేంద్రంలో ఆరోగ్య మంత్రి అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. Very very important. ఇక నెక్స్ట్ ఆ తెలంగాణలో ఆరోగ్య మంత్రిగా ఎవరున్నారు అని అంటే దామోదర రాజనరసింహ గారు ఉన్నారు. ఇక నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారు అని అంటే సత్య గారు ఉన్నారు. ప్రస్తుతం లేటెస్ట్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది ఆరోగ్య మంత్రిగా. సో ఇలా భారతదేశానికి సంబంధించి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్కి సంబంధించినటువంటి పథకాన్ని మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనం మాట్లాడినటువంటి అన్ని అంశాలను కూడా మీరు గుర్తుంచుకొని నోట్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే మీ మిత్రులకి షేర్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you, thanks for watching.